బ్లౌజ్ కటింగు, మీటర్ ముక్కలు, కప్పు పొడుగు అది కొలత. టేప్ లేకుండా బ్లౌజ్తోనే కటింగు, కప్పు పొడుగు. అది గల్ల మధ్యలో గల్ల లెంతు, ఇది గల్ల లెంతు, ఇది నడుము లూజు, ఇది సంక కింద పొడుగు భాగం, సంక కింద రెండు ఇంచులు గల్ల వెడల్పు. ఒకప్పుడు క్రాస్ కటింగ్ అట్టలు కట్ చేసి ఇబ్బంది పడి కటింగ్ చేసేవాళ్ళు. ఇప్పుడు పాత బ్లౌజ్తోనే కటింగ్ మొత్తం. ఇప్పుడు ఈజీ కటింగు. ఈ బ్యాగును క్రాస్లో వేస్తే ముందు ఫ్రంట్ క్రాస్లో వస్తుంది. బ్యాక్ను క్రాస్లో వేస్తే ఫ్రంట్ సేపట్టి వరకు పైకి వేసి తీసేయాలి. రెండించుల సేపట్టి బ్యాక్ ఫ్రంట్లు తీసినాక చేతులు.
అది నువ్వు అప్పుడు తీసుకో.